హాయ్ అండి, మేము సేవతాలు అయితే చేస్తాము. ఈరోజు సేవతాలు చేస్తాము అనుకున్నాము. చూడండి, సేవతాలు చేసేకి ఏమేమి కావాలో అంత చెప్తాను చూడండి. మా అక్క వచ్చింది, సేవతాలు చేసిస్తాము అని చెప్పేసి చేస్తూ ఉన్నారు. ఒక పాత్రలో నీళ్ళు పెట్టుకొనల్లా, బాగా నీళ్ళు తిరినాక దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొనల్లా, నెయ్యి కొద్దిగా సాల్ట్ అట్లా వేసుకొనల్లా. చూసారు కదా, ఇట్లయితే బాగా నీళ్ళు తెరలల్లా. పిండి అనేది వేస్తారు. కొత్త రాగులు ఉంటాయి కదా, అవి కొత్త రాగులు పిండి ఆడిచ్చిండేది. ఇది నల్లగుండే రాగులు వేయకూడదు, బాగుండదు. ఇది కొత్త రాగుల పిండి చాలా టేస్టీగా ఉంటుంది ఇట్లా వేస్తే. లేదంటే నల్ల రాగులు అయితే చాలా బాగుండదు. ఇదైతే పిండి వేసేసి కొద్దిసేపు అట్లా ఉడకనివ్వాలంట. పొంగు వచ్చినాక కట్టు తీసుకొని ఎంత బాగా నీట్గా కలికేయాల ఇది. లేదంటే ఉండ్లు ఉండ్లు వచ్చేస్తూ ఉంటుంది, లోపల పిండి పిండి అట్లంతా ఉంటుంది. దీన్ని అయితే చాలా నీట్గా ఇట్లా కలిస్తే మిక్స్ చేస్తే ఆ పిండి లేకోకుండా బాగా అయిపోతుంది రాగి సంగటి. చూసారు కదా, రాగి సంగటి అంటే ఉత్తి పిండి వేసేసి బియ్యం వేయకుండా మనము ఇది సేవతాలకి ఇట్లా చేసేది. మా అక్క అయితే కలికేస్తుంది, నాకైతే రాదు, మా అక్క వచ్చింది అందుకోసమే. చూడండి ఇట్లయితే చేయాలా, నాకు కాలు కాదు కదా ఇట్లా చేసేకి. మా అక్క అయితే వచ్చేసి ఇదంతా నీట్గా ఇట్లంతా చేస్తుంది. తినల్లా మా ఆయన తినల్లా అని చెప్పారు. అందుకోసం పిల్లలను మా ఆయన చేవతాలు తినల్లా అంటే ఇంకా మా అక్క వచ్చింది కదా చేసిస్తుందిలే అని చెప్పేసి చేయమని చెప్తే చేస్తూ ఉంది మా అక్క. ఇదో ఇట్లా చేసేసి చూడండి. ఇది చెక్కలలో ఒత్తేది రోల్ ఉంటుంది కదా, మనము చెక్కలలో ఒత్తేది తీసుకుంటాము. చిన్న చిన్నగా హోల్ ఉంటుంది, అదైతే ప్లేట్ వేసేసుకొని దీంట్లో అయితే ఒత్తుకనల్లా. ముందైతే అంతా కట్టెలతో చేసింటారు, దాంతో ఒత్తేవాళ్ళు. ఇంకా మాకైతే లేదు అది, దీంతో అయితే చేతలు ఒత్తేది అంత. అరటాకు అయితే తీసుకొనేసి చూడండి, ఇది రాగి సంకటి అయిపోయింది కదా, దాంట్లో పెట్టుకొనేసి కొద్దిగా అట్లా దానికి వేడి నీళ్ళు అనుకోనలా ఆ సేవతాల రోల్కి. ఇప్పుడైతే మక్క ఒత్తుతుంది చూడండి, వేడి వేడిగా ఉంటుంది, చేతులు అయితే కాలిపోతూ ఉంటాయి. అసలు ఇది ఒత్తాలంటే అసలు కాదు, కానీ మా అక్క అయితే ఒత్తేస్తూ ఉంది. కట్టెదాంతో అయితే బాగా నీట్గా వస్తుంది. ఇది చేతులు కాలుతూ ఉంటాయి, స్టీల్ ఉంది కదా కంచిది, అందుకోసమే. మా అక్క మనుమడు చూడండి వెనకాల వాడు ఆడుకుంటా ఉన్నాడు. ఇవి సంవత్సరానికి ఒకసారి ఇట్లా తింటా ఉంటే మనము కడుపులో జంతు పురుగులు ఉంటాయి కదా, అవి ఉండేలేదంట పురుగులు అనేది. తింటా ఉండాలి సంవత్సరం సంవత్సరము ఒక్కొక్కసారి మనము. ఇదో ఇట్లయితే ఒత్తేస్తుంది మా అక్క, చూసారు కదా ఇట్లా ఒత్తేది. మా మనుమడైతే డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి, మా అక్క మనుమడు చూడండి. ఇట్లయితే ఒత్తేది. ఇది చాలా బాగుంటాయి, నాకు రాదు అందుకోసమే మా అక్క వచ్చింటే మా అక్క దగ్గర ఒత్తిమని చెప్తే ఒత్తిస్తుంది. లేదంటే వాళ్ళ ఊర్లోనే ఎప్పుడన్నా ఒత్తినప్పుడు కూడా మాకి కూడా చేసినప్పుడు పంపిస్తూ ఉంటారు. ఇట్లా సేవతాలు చేసినప్పుడు పంపిస్తారు వాళ్ళు, తినల్లా అని చెప్తే ఇంకా పిల్లలకి మాకి ఎంతనా పంపించేస్తూ ఉంటుంది, నాకు రాదని చెప్పేసి. చూసారు కదా, ఇదైతే ఇట్లా ఒత్తేది, ఎంత నీట్గా అయితే వచ్చింది. ఇవి ఒత్తుకొని ఒత్తుకొని కొద్ది కొద్దిగానే పక్కన అనేది వేసుకోనల్లా మనము, ఒకటికొకటికి తగలకూడదు, ఆరల్లా. వేడివేడిగా ఉన్నట్లే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి వేస్తే అంతా అతుక్కోపోతాయి. మనము సైడ్ సైడ్కి అట్లా వేసేసి తర్వాత ఆరిన తర్వాత అన్నీ నీట్గా పెట్టుకోనల్లా.
చూస్తారు కదా, ఇదైతే ఇట్లా ఒత్తేది, అరటాకులతో అంతా ఒత్తేస్తుంది మా అక్క. దానిపైన దాంట్లోకైతేనే బాగా వచ్చేది, ప్లేట్ పైన అట్లా అంటే రాదు. ఇంకా ఒక్క ఆకులు ఉంటాయి కదా, అట్లాంటివి అయితే ఒక్కదాని మీద అయితే బాగా వస్తాయి. మనకి దొరకలేదు, ఒక్క చెట్లు ఉండే సైడ్ అయితే అవి పట్లో దాంట్లో అయితే బాగా వస్తాయి. ఇది చూడండి ఎంత నీట్గా అయితే ఒత్తేసింది మా అక్క, చూసారు కదా. చాలా బాగుంటాయి ఇవి. సంవత్సరానికి ఒక్కసారైనా మనం తింటూ ఉండాలా. మీరు కూడా అంతే తప్పకుండా ఇట్లా తినండి. ముందు కాలం అయితే ఇట్లా అవన్నీ చేసి తినేవాళ్ళు, ఇప్పుడైతే ఎప్పుడు ఓలిగలు కూడా అవి ఇవే తింటూ ఉంటారు. ఇది చూడండి, ఇది బెల్లం పాకం పట్టేకి బెల్లం వేసేసుకున్నాను గిన్నెలకి, నీళ్ళు కూడా వేసేస్తున్నాను. నీళ్ళు వేసేది చూపించేది మర్చిపోతే, నీళ్ళు వేసి ఇట్లా బెల్లం పాకు అయితే పట్టుకొనల్లా, పాకు పట్టేది కాదు, ఊరికే కాంచుకొనల్లా అంతే. దాంట్లోకి పొడి చేసుకొనల్లా, శనగిత్తనాలు వేయించుకొనేసి అట్లయితే నీట్గా ఆరనిచ్చి పొట్టు తీసుకొనల్లా. దాంట్లో కొద్దిగా శనగపప్పులు ఉంటాయి కదా, పప్పులు, అవి పప్పులు వేసేసుకొనల్లా మిక్సీ జార్లోకి. శనగిత్తనాలు కొద్దిగా వేసేసుకొనల్లా. ఉచ్చళ్ళు ఉంటుంది కదా, ఇంకా ఉచ్చలు తీసుకొని వచ్చేసి వేయించి అవి కూడా వేసి చాలా టేస్ట్ అవుట్లాకి. మేమైతే అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి ఉచ్చలు దొరకలేదు మాకు, అందుకోసమే ఇవే పప్పులోను శనగిత్తనాలు వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను. ఇది బాగా మెత్తగా పౌడర్ చేసుకొనల్లా, అంతా వడవడక ఉండకూడదు, బాగా మెత్తగా ఉండాలా, ఇట్లయితే ఉండాల. చూసారు కదా, ఇదైతే రెడీ అయిపోయింది. ఇది పాకం పట్టినాను కదా, ఇదంతా బెల్లం కరిగించిండేది, దాన్ని అయితే వడగట్టుకుందాం. దాంట్లో మన్ను అంత చెత్త అంతా ఉంటుంది. ఇదైతే స్టైనర్ అయితే మాదైతే చూడండి పాతది చిన్నది, కొత్తది ఉంది. పనాయం అయితే అంతా ఇరుక్కొట్టేసింది అంది ఇట్లంతా. ఇదైతే ఇట్లా తిరిగిపోయింది. ఇప్పుడు తర్వాత ఇంకొకసారి పోసేసుకొని వడగట్టుకోనాల. చూసారు కదా, వడగట్టిన తర్వాత ఇంకోసారి దీంట్లో అయితే ఎంత గలీజ్ అనేది ఉంది, ఇట్లయితే ఉంది. కొత్తది తీసుకున్నాను స్టైనరు, ఆమె వచ్చేసి పని ఆమె అంతా పీకేసింది, అందుకోసమే దాన్ని తీసుకునే కలదు. ఏలక్కల పొడి ఉంటుంది కదా, ఏలక్కల పొడి అయితే దీంట్లోకి వేసేసుకొనల్లా. బెల్లం కరిగించినాం కదా పాకంలోకి, చాలా స్మెల్ అనేది ఏలక్కల పొడి వేసేది మంచి స్మెల్ అనేది వస్తుంది ఏ వంటకైనా కానీ, లేదంటే అసలు వంట చేసినట్లయితే. పొడి చూసారు కదా, ఇది పొడి సేవతాలు అన్నీ వేసేసి ఆకుపైన ఆరని అని చెప్పేసి పెట్టేస్తున్నాము. ఇప్పుడైతే దీన్ని చూస్తా అంటే నోరు ఊరిపోతుంది. మేమైతే తినేస్తాం ఇప్పుడు, నేను మా అక్క మనముడు అందరూను. చూడండి ఇట్లా ముందు కాలం అయితే ఇట్లాంటివన్నీ బాగా తినేవాళ్ళు, అందుకోసమే బాగున్నారు. ఇప్పుడైతే తెలీదు, కొంతమందికి చేసేది కూడా రాదు. మేమైతే తినేస్తాము. వీళ్ళు తింటా ఉన్నారు కదా, నేను కూడా తినేస్తాను. ఇంకా పిల్లలు వచ్చేసి తర్వాత తింటారు, మా ఆయన పిల్లలు వచ్చి తర్వాత తింటారంట, నైట్కి తింటామని చెప్పారు. మేము ఇంకా వేడివేడిగా తినేస్తామని చెప్పేసి చాలా సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మాకైతే బాగా ఇష్టం ఇవి. చేసుకునేది రాదు కాబట్టి మాకు మేము చేయము. ఇట్లా ఎప్పుడన్నా మా అక్క చేసినప్పుడు ఇట్లా తింటూ ఉంటాము. చూడండి బాగున్నాయి అంట, వాళ్ళు కూడా తింటా ఉన్నారు, సూపర్గా ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. మా మనుమడు కూడా సూపర్గా ఉన్నాయి అని చెప్తా అన్నాడు.
ఇవి మార్నింగ్ కున్నా కూడాను సద్దివి చాలా బాగుంటాయి. మనం సద్ది సంగటి ఉంటుంది కదా, అట్లే ఇది కూడాను సద్ది ఉన్నా కూడాను టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి. మాకైతే బాగుంది. నేనైతే ఒక్కటి తినేస్తాను నన్ను ఇప్పుడు వేడి వేడిగానే. చూసారు కదా, మా పిల్లలు అయితే ఇంకా నైట్కి తినేస్తారు. నేనైతే ఇప్పుడే తినేస్తాను. మా అక్క మనముడు, మా అక్క, నేను అందరూ ఇప్పుడే తినేస్తున్నాము. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి సేవతాలు, చాలా బాగున్నాయి. సంవత్సరానికి ఒక్కసారి ఇట్లా తింటా ఉంటే బాగుంటుంది. ఇంక మా అక్క వాళ్ళకి క్యారియర్లోకి వేసి ఇచ్చేసి వాళ్ళు కూడా పోతున్నారు, బయలుదేరుతున్నారు. మా ఆయన వదిలేసి వచ్చాకపోతున్నారు బండి పైన. వర్షం పడింది అందుకోసమే, దగ్గరే ఊరు పక్కనే ఉండేది, అందుకోసమే వదిలేసి వస్తారు. వాడు బాయ్ చెప్పేసి పోతున్నాడు, బాయ్ నానమ్మ అని చెప్పేసి బాయ్ చెప్తున్నారు. మాకు కూడా పోయేసి వస్తాను అని చెప్పేసి పోతున్నారు. చూస్తారు కదా, మీరు కూడా అంతే ఇట్లా సేవతాలు అప్పుడప్పుడు చేసుకొని తింటూ ఉండండి, హెల్త్ని కాపాడుకోండి. మీరు కూడా జంతువులను జనుగులు అనేది ఉంటే పోతూ ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.